మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన Potana Bhagavatam దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. తమకు పుత్రుడుగా జన్మించినటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క భగవత్ తత్వాన్ని వసుదేవుడు ఇలా స్తుతిస్తూ ఉన్నాడు. సర్వము నీలోనిదిగా సర్వాత్ముడ వాత్మవస్తు సంపన్నుడవై సర్వమయుడవగు నీకును సర్వేశ్వరా లేవు లోను సంధులు వెలియున్. సర్వానికి ప్రభువైన వాడా, ఈ జగత్తు మొత్తం నీలోనే ఉంది కనుక నీవు జగత్స్వరూపుడివి. ఆత్మస్వరూపుడవైన సర్వం నీవే కనుక నీకు లోపల, మధ్య, వెలుపల అనే భేదాలేవీ లేవు. గుణము వికారంబు కోరికయును లేని నీ వలన జగంబు నెరిజినించు ప్రబ్బు లేదగు నంచు బలుకుట తప్పుగాదు ఈసుండవై బ్రహ్మమీవయైన నిను గొల్చు గుణములు నీయానతులు సేయ భటుల శౌర్యంబులు పతికి వచ్చు పగిది నీ గుణముల బాగులు నీవని తోచును నీ మాయతోడగూడి. నీవు రక్త ధవళ నీలవర్ణంబుల జగముసేయ కావ సమయ జూడదనరు అట్లు నేడు దైత్యుల దండింప పృథివిగావనవతరించి తీశా. ఓ స్వామి, ఏ గుణము, ఏ మార్పు, ఏ కోరిక లేని నీ వల్లనే ఈ జగత్తు పుట్టడం, పెరగడం, నశించడం జరుగుతోందని చెప్పటం తప్పు కాదు. జగత్తుకంతా ప్రభుడివి, పరబ్రహ్మానివి నీవే. అయినా నిన్ను సేవించే సత్వాది గుణాలు నీ ఆజ్ఞల ప్రకారం ప్రవర్తిస్తున్నాయి కనుక భటుల శౌర్యాలు ప్రభువుకు చెందినట్లుగా నీ మాయతో కూడి ప్రవర్తిల్లే గుణాల విధాలు నీకు చెందినవే అనిపిస్తాయి. నీవు రక్తవర్ణముతో రజోగుణ రూపుడివై ఉన్నప్పుడు జగత్తును స్థాపిస్తావు, జగత్తును సృజిస్తావు. తెలుపు రంగుతో సత్వగుణ రూపుడివై ఉన్నప్పుడు జగత్తును రక్షిస్తావు. నలుపు రంగుతో తమోగుణ రూపుడివై ఉన్నప్పుడు జగత్తును నశింపజేస్తావు. అదేవిధంగా రాక్షసుల్ని శిక్షించటానికి, భూమిని కాపాడటానికి ఈరోజు అవతరించావు.
పరమాత్మ నిర్గుణుడు, నిర్వికారుడు, నిత్యతృప్తుడు. మాయ వల్లనే ఆయనకు గుణాలు, వికారాలు, కోరికలు ఏర్పడతాయి. ఈ మాయ కూడా ఆయన సృష్టే. తాను సృష్టించిన ఆ మాయకు ఒకమారు లోబడతాడు, మరోమారు లోబడడు. అదే పరమాత్మ వైచిత్రి. మింటన్ మ్రోసిన మ్రోతదాలిమిని లోమేండ్రింపమున్నీవు నా ఇంటం బుట్టెదవంచు కంసుడు దొడిన్ హింసించె నీయన్నలన్ గంటం కూరుకుతేడు కంటన్ కూరుకుదేడు నీ ఉదయమా కారాజనుల్ సెప్పగా పంటిం పండెదురేగుదెంచువడి నీపై నేడు సన్నద్ధుడై. ఇంతకు మునుపు తాను ఆకాశవాణి వల్ల విన్న మాటల కారణంగా కంసుడు ధైర్యాన్ని కోల్పోయి నీవు నా ఇంట జన్మిస్తావని నీకంటే ముందు పుట్టిన నీ అన్నల్ని సంహరించాడు. కంటి మీద కునుకు లేకుండా కాలం గడుపుతూ ఉన్నాడు. ఇప్పుడు ఈ చెరసాల భటులు నీవు జన్మించావని చెప్పగానే అతడు ఆలస్యం చేయకుండా నిన్ను చంపటానికి సన్నద్ధుడై వస్తాడు. ఈ విధంగా పుట్టిన బిడ్డతో వసుదేవుడంటూ ఉండగా Devaki devi కూడా ఆ మహాపురుష లక్షణాలు కలవాడు, గొప్ప సదసద్వివేక జ్ఞానం కలవాడు, మిగుల కోమలమైన దేహం కలవాడైన తన కుమారుణ్ణి చూచి కంసుని భయంతో ఈ విధంగా అంటోంది. అట్టిట్టనరానిదై అట్టిట్టదనరానిదై మొదలై నిండుకొన్నదై వెలుగుచు గుణములేనిదై ఒక్క చందంబుదై కలదై నిర్విశేషమై క్రియలేక చెప్పరానిదే రూపమని శృతులెప్పుడు నొడివెడి ఆ రూపమగుచు అధ్యాత్మదీపమై బ్రహ్మ రెండవ అర్థంబు తుది జగంబులు నశింపగా పెద్ద భూతగణము సూక్ష్మభూతమందు జొరగ ఆ భూతంబు ప్రకృతిలోన జొరగ ప్రకృతి ఓయి వ్యక్తమందు జొరగ వ్యక్తమడంగను శేష సంజ్ఞ నీవు సెలువమగుదు.
పరమాత్మ, ఇటువంటిది అటువంటిది అని వివరించటానికి సాధ్యం కానిది, సమస్తానికి మూలమై ఉండేది, సర్వత్రా వ్యాపించేది, ప్రకాశిస్తూ ఉండేది, త్రిగుణాలలో ఏ గుణము లేనిది, ఒకే విధమైంది, సత్యమైంది, తాను తప్ప మరేదీ లేనిది, కర్మలు లేనిది, వాక్కుకు అందనిది అయిన ఏ రూపాన్ని వేదాలు ఎల్లప్పుడూ చెప్తున్నాయో ఆ రూపానివవుతూ ఆత్మజ్ఞానానికి దీపానివై బ్రహ్మదేవుని ఆయుష్లో రెండవ సగభాగం పూర్తయిన తర్వాత లోకాలు నశించిన వేళ పంచమహాభూతాలు సూక్ష్మభూతముతో కలసిపోగా ఆ సూక్ష్మభూతం మూల ప్రకృతిలో, మూల ప్రకృతి వ్యక్తతత్వంలో లీనం కాగా, చివరకు ఆ వ్యక్తతత్వం కూడా లయం కాగా శేషసంజ్ఞ చేత స్వయంజ్యోతివై సుందర స్వరూపమై ఉంటావు. Devaki devi తనకు జన్మించిన కుమారుణ్ణి మానవ మాతృనిగా కాకుండా పరమాత్మునిగానే భావించి పరమాత్మ తత్వాన్ని తలచుకుంటూ చేసిన స్తోత్రం ఇది. పరమాత్మ సత్యం, శివం, సుందరం కనుక సర్వము లయించిన ఆయన మాత్రం సత్యం శివసుందరాత్మకంగానే, సత్య శివసుందరాత్మకంగానే ఉంటాడు. ఒంటి నిల్చి పురాణ యోగులు యోగ మార్గ నిరూఢులై కంటి మందురుగాని నిక్కమ కానరీ భవదాకృతిన్ కంటి భద్రము గంటి మాంసపు కన్నులన్ కనబోలది తొంటి రూపు తొలంగబెట్టుము తోయజేక్షణ మ్రొక్కెదన్. ఓ పద్మనయన, పురాతనులైన మహాయోగులు సనక సనందనాది మునులు యోగ మార్గములో అత్యంత దీక్షతో ఒంటరిగా తమకు తాము సాధన చేసి ఇప్పుడు అగిపిస్తున్న నీ దివ్య రూపాన్ని చూచామంటారు. కానీ నిజంగా వారు చూచి ఉండరు. ఇప్పుడు నేను చూశాను, శుభాన్ని పొందాను. ఈ భౌతిక నేత్రాలతో ఇక చూడలేను. అనాది అయిన నీ దివ్య స్వరూపాన్ని ఉపసంహరించుకో, నమస్కరిస్తున్నాను. విలయకాలమందు విశ్వంబు నీ పెద్ద కడుపులోన దాచు కడిమి మేటి నటుడవీవు. నేడు నా గర్భజుడవౌట పరమపురుషా వేడబంబుగాదే.
ఓ పురుషోత్తమ, ఈ ప్రళయకాలంలో ఈ జగత్తునంతా ఎంతో పెద్దదైన కడుపులో దాచుకునే గొప్ప నటుడివి నీవు. అలాంటి నీవు ఇప్పుడు నా కడుపున పుట్టడం పెద్ద మాయే కదా. నళినలోచన నీవు నిక్కము నాకు బుట్టెదవంచున్ ఈ ఖలుడు కంసుడు పెద్ద కాలము కారయింట నడంచె దుర్మలిన చిత్తుని నాజ్ఞసేయుము మముగావుము భీతులన్ నులుసులేక ఫలించి నోచిన నోములెల్లను నీవయై. తామరల వంటి కన్నులు కలవాడా, నీవు నాకు తప్పక జన్మిస్తావని ఆ దుర్మార్గుడైన కంసుడు చాలా కాలంగా నన్ను నీ తండ్రిని ఈ చెరసాలలో బంధించి ఉంచాడు. ఆ దుర్మార్గుణ్ణి శిక్షించి మమ్మల్ని కాపాడు. నేను నోచిన నోములన్నీ ఏ కొరత లేకుండా నీ రూపంలో ఫలించాయి. మిత్రులారా, ధన్యవాదాలు. తర్వాతి భాగాన్ని మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.